Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది స్టేట్మెంట్లలో సరైంది తెలపండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైంది తెలపండి. ఢిల్లీలోని సరాయి కాలేఖాన్ చౌక్ పేరును బిర్సా ముండా చౌక్గా కేంద్రం పేరు మార్చింది. బిర్సా ముండా జన్మదినం నవంబర్ 15ను జన్ జాతీయ గౌరవ్ దివాస్గా 2021లో కేంద్రం ప్రకటించింది. బిర్సా ముండా ఎయిర్పోర్ట్ రాంచీలో ఉంది. బిర్సా ముండా 150వ జయంతిని 2024 నవంబర్ 15 నుంచి 2025 నవంబర్ 15 వరకు దేశమంతా ఆదివాసీ గౌరవ్ వర్షిగా నిర్వహిస్తారు. దీంట్లో సరైంది ఏది అని అడిగాడు ఫ్రెండ్స్. సరైంది ఏది అని అడిగారు. సరైంది కనుక మనం చూస్తే ఆప్షన్ 3 అనేది సరైంది. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. Please like, share and subscribe to my channel. Thank you.